హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మే 1వ తేదీ నుంచి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి 3 అదిరిపోయే శుభవార్తలను ప్రకటించడం జరిగింది. ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే 1వ తేదీ నుంచి ఇవ్వబోయే ntr bharosa పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్లు రావడం జరిగింది. సో ప్రస్తుతం ఈ యొక్క ntr bharosa పథకం కింద ప్రతి నెల 4,000 రూపాయలు అనేది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే దానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చాయి. మొదటి శుభవార్త చూసుకుంటే సదరం స్లాట్లు అనమాట. అంటే మనకు జనవరి నెలలో సదరం స్లాట్లు క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే కనుక ఈ ఏప్రిల్ నెలలో ఈ సదరం స్లాట్లను ఓపెన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వైకల్య ధృవపత్రాల జారీని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే చూసుకుంటే దివ్యాంగులు ఉంటారు కదా, వీరికి సదరం స్లాట్లకు సంబంధించి వైద్య పరీక్షలు చేపట్టడానికి ప్రతి మంగళవారం ఎంపిక చేసినటువంటి ప్రాంతీయ జిల్లా అదేవిధంగా బోధ ఆసుపత్రిలో ఈ పరీక్షలను వైద్య ఆరోగ్య శాఖ చేపడుతుంది. తర్వాత రెండో శుభవార్త చూసుకుంటే కొత్త పెన్షన్స్కి సంబంధించి ఏపీలో దాదాపుగా 5 లక్షల మంది కొత్త పెన్షన్లకు అర్హులుగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి అర్హత వయసు తగ్గింపు చేయబోతున్నారు త్వరలోనే. సో వచ్చే మే నెలలో పెన్షన్స్ అర్హత వయసును ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 ఏళ్లకు అర్హత వయసు తగ్గింపు చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి మనకు స్పౌజ్ కేటగిరీ అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. స్పౌజ్ కేటగిరీ అంటే ఏంటంటే కనుక ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి మరణిస్తే అతని భార్యకు వచ్చే నెల నుంచి పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మే నెల నుంచి దాదాపుగా 93,000 మంది వితంతువులకు కొత్త పెన్షన్లు ఇవ్వనున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి 5 లక్షల మంది అర్హులుగా ఉన్నారని ప్రభుత్వం గుర్తించడం జరిగింది. సో ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మూడో శుభవార్త చూసుకుంటే మీరు పెన్షన్ అనేది ఒక నెల తీసుకోకపోతే వచ్చే నెల నుంచి పెన్షన్ తీసుకోవచ్చు. అప్పటికీ తీసుకోకపోతే 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చు. అలాగే కొత్త పెన్షన్స్ అనేవి ప్రతి 6 నెలలకు ఒకసారి శాంక్షన్ చేస్తామని చెబుతున్నారు. ఇప్పుడు మనకు మే నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించి శాంక్షన్ చేయడం జరుగుతుంది.
దానికి సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదల చేస్తుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.